తనను తాను పాలించుకోలేని వాడు ఇతరులను పాలించాలనుకోవడం విచిత్రం. జనం ఎంత సులభంగా మనలను పొగుడుతారో అంతే సులభంగా నిందిస్తారు కూడా. కాబట్టి నింద పొగడ్తలను పట్టించుకోకుండా శాంతిగా జీవించడానికి ప్రయత్నించాలి. ఈ ప్రపంచంలో అందరికీ వెలుగునిచ్చే సూర్యుడు ఒక్కరే, అలాగే సమస్త జీవులను నడిపించేవారు ఒక్కరే. ఆ ఒక్క శక్తిని సిద్ధపురుషులని, కాళీమాతని, గాయత్రీమాతని, పరమేశ్వరుడని, ఆత్మని, పరమాత్మని, దేవుడని, నేనని ఇలా వివిధ పేర్లతో వారి వారి అనుభవాలకు తగ్గట్లు తలచుకుంటూ ఉంటారు. కుమ్మరి దుకాణంలో కుండలు, కూజాలు, మూకుళ్ళు మొదలైనవి వేరువేరు ఆకృతుల్లో వేరువేరు పరిణామాలు గలవై ఉంటాయి. కానీ అవన్నీ ఒకే మట్టితో తయారవుతున్నాయి. అలాగే భగవంతుడు ఒక్కడే అయినా వివిధ దేశకాలాల్లో వివిధ నామరూపాలతో పూజింపబడుతున్నాడు. అద్దె ఇంట్లో ఉన్నవారికి సొంత ఇంట్లో ఉన్నవారికి తేడా ఏమిటంటే, అద్దె ఇంట్లో ఉన్నవారు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఖాళీ చేస్తారు. సొంత ఇంట్లో ఉన్నవారు ఒకేసారి ఖాళీ చేస్తారు. జ్ఞానికి ఈ శరీరం అద్దె ఇల్లు లాంటిది.